Man of masses young tiger N T R కోసం సినీ ప్రియులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఆయన ఫ్యాన్స్ అయితే సెప్టెంబర్ ఇరవై ఏడు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిద్ర కూడా సరిగ్గా పోవడం లేదు అంటే అతిశయోక్తి కాదు. devara కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. సెప్టెంబర్ ఇరవై ఏడున devara ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఇక సినిమా రిలీజ్ కావడం, బాక్సాఫీస్ ను బద్దలు కొట్టడమే మిగిలింది. devara రిలీజ్ కంటే ముందు అనేక రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. ఇక తాజాగా మరో ఆల్ టైమ్ రికార్డ్ తన ఖాతాలో వేసుకుంది devara. ముఖ్యంగా ప్రభాస్, మహేష్ బాబుల రికార్డ్స్ గల్లంతయ్యాయి. మరి ఆ రికార్డ్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా devara మాన్యానే కనిపిస్తుంది. టికెట్స్ కోసం రికమెండేషన్స్, బెనిఫిట్ షోస్ కోసం ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. అలాగే ఎప్పుడు లేని విధంగా ప్రతి ఒక్కరి మధ్య devara గురించి డిస్కషన్స్ జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్న దేవరకి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ప్రీమియర్ షోస్ వేస్తున్నారు. కృష్ణా, గుంటూరు సీడెడ్లో అయితే ఈ వేడి కాస్త ఎక్కువగానే ఉంది. ఇక ప్రతి స్టార్ కి అడ్డాగా భావించే థియేటర్స్ హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో రికార్డు కొడితే ఫ్యాన్స్ కి వచ్చే కిక్కే వేరు. ఇప్పటి వరకు ఇక్కడ తొలి రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా కల్కి ఉంది. ఆర్టీసీ క్రాస్ రోడ్లో తొలి రోజు కల్కి సినిమా ఎనభై ఏడు లక్షల రూపాయలు సాధించింది. ఆ తర్వాత మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ఎనభై రెండు లక్షలు, త్రిపుల్ ఆర్ డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఏడు లక్షలుగా ఆ తర్వాతి స్థానంలో ఉంది. ఇక ఇప్పుడు devara ట్రెండ్ చూస్తే ఈ మూడు రికార్డ్స్ ని బద్దలు కొట్టేలా ఉంది. దేవరాను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని అన్ని థియేటర్స్ లో ఏడు షోస్ ప్రదర్శితమవుతున్నాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న ఏడు థియేటర్స్ లో తొలి రోజు నలభై ఆరు షోస్ పడబోతున్నాయి. ఇందుకు సంబంధించి బుకింగ్స్ ప్రారంభించగా నిమిషాల వ్యవధిలోనే టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఇక ఈ షోల గ్రాస్ అటు ఇటుగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లుగా ఉండే అవకాశం ఉంది. ఈ రేంజ్ కలెక్షన్లు డే వన్ లో సాధించడం అనేది ఆర్టీసీ క్రాస్ రోడ్ చరిత్రలోనే మొదటిసారి. తాజాగా కలెక్షన్స్ తో ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ప్రభాస్, మహేష్ బాబుల పేరిట ఉన్న రికార్డ్స్ కూడా గల్లంతైపోయాయి. మొత్తంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఫస్ట్ డే కోటి రూపాయల కలెక్షన్లు సాధించిన తొలి హీరోగా తారక్ నిలిచాడు. మొత్తంగా రిలీజ్ కి ముందే devara రికార్డ్ వేటను కొనసాగిస్తున్నాడు. మరి ముందు ముందు devara మరిన్ని రికార్డ్స్ బద్దలు కొడతాడో చూడాలి మరి.